హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో పావ్ భాజీ. ఇది ఇష్టపడని వారు అనేది ఉండరు, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇక మనం ఈ పావ్ భాజీ ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి అనేది మనం వీడియోలోకి వెళ్దాం. ఈ పావ్ భాజీని మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు, డిన్నర్ టైంలో మనం డిన్నర్ మానేసి ఈ పావ్ భాజీతో కూడా మనం ముగించేయచ్చు. ఇంకా పావ్ భాజీ కోసం మనము ఎలా చేసాలనేది మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత దాంట్లో మనము బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పావ్ భాజీ మసాలాకి బటర్ ఎంత ఎక్కువ వాడితే అంత టేస్ట్ వచ్చింది. ఈ బటర్ వేడైన తర్వాత మనము సన్నగా చాప్ చేసుకున్న పెద్దులపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అనేది యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనము వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న రెండు టమాటాలు చిన్న సైజువి ఈ టమాటా ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గటానికి అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం అనేది ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకొని మనము ఇక్కడ నేను పచ్చి బఠానీ అనేది ఉడికించుకొని నేను యాడ్ చేశానండి. అంటే పచ్చి బఠానీ వేడి నీళ్ళల్లో ఒక అర్ధ అర్ధగంట ముందు మనం నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చి బఠానీతో పాటు ఉడికించుకున్న బంగాళదుంపను కూడా యాడ్ చేసి మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రెండు టీ స్పూన్ల పావ్ భాజీ మసాలా. ఇక పావ్ భాజీ మసాలాలో మనకి తప్పకుండా వేయాల్సింది కసూరి మేతి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కసూరి మేతి యాడ్ చేశాను. ఈ కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. అంటే వెన్నపూసలాగా ఉండాలండి మెత్తగా. ఎంత మెత్తగా మెదుపుకుంటే అంత మంచిదండి, బాగుండిద్ది. ఈ పావు బాజీలో మసాలాలో మనం తప్పకుండా మాత్రం కసూరి మేతి మాత్రం యాడ్ చేయాలండి, అదే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మెదుపుకున్న తర్వాత పప్పు గుత్తి పక్కన పెట్టేసుకుని ఈ పావు బాజీ మసాలా కర్రీ కోసము రెండు టీ స్పూన్ల సారీ రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి ఒక్కసారిగా కలుపుకొని మంటని మనము మీడియం ఫ్లేమ్లో టు హై ఫ్లేమ్లో మార్చుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఇలా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొన్ని కొత్తిమీర రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూను బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ మనం ఎంత ఎక్కువ వాడితే అంత టేస్ట్ అనేది పావుబాజీ మసాలాకి వస్తుంది. ఇలా దగ్గర పడుతుంది అన్నప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. మరింత చల్లారితే మరింత దగ్గర పడుతుంది. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్, వేడివేడి వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము పావుబాజీ బ్రెడ్ ఫ్రై కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత ఒక ముక్క బటర్ అనేది యాడ్ చేసుకొని ఈ బటర్ వేడి అయిన తర్వాత మనము పావ్ భాజీ మసాలా ఒక టీ స్పూను, ఒక టీ స్పూన్ వచ్చి కారము, ఒక టీ స్పూను కసూరి మేతి అనేది యాడ్ చేసుకొని ఈ పావ్ భాజీని మనం ఇలా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఈ పావ్ భాజీని ఒక ప్లేట్లో తీసుకుందాం. వీటితో పాటు మిగతావి కూడా పావ్ భాజీని మనము ఇలా బటర్లో మనం వేడి చేసుకుందాం. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనము పావ్ భాజీ బ్రెడ్ని మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. దానికి ఇక్కడ కొన్ని కొత్తిమీర రెబ్బలు, ఉల్లిపాయ సన్నగా చాప్ చేసుకొని, నిమ్మకాయ చెక్క ఒకటి, బ్రెడ్ అనేవి పావ్ భాజీ బ్రెడ్, ఆ తర్వాత పావ్ భాజీ మసాలా అనేది యాడ్ చేసుకొని దాంట్లో బటర్ అనేది యాడ్ చేసుకొని మనము టేస్ట్ అనేది చూద్దాం. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ రెసిపీతో మీ ముందుంటాను. Take care, keep smiling, keep watching. Thanks for watching. Bye.